రిజర్వేషన్ల అంశంలో B.Cలను కాంగ్రెస్ సర్కార్ మరోసారి మోసం చేస్తోందని మాజీ మంత్రి K.T.R దుయ్యబట్టారు. సిరిసిల్లలోని B.R.S కార్యాలయంలో పార్టీ నాయకులు, శ్రేణులతో సమావేశమైన K.T.R స్థానిక సంస్థల ఎన్నికల దిశానిర్దేశం చేశారు. B.Cలకు లక్ష కోట్ల బడ్జెట్ సహా ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. కాంగ్రెస్లో ముఖ్యమంత్రి స్థానం కోసం పోటీ నడుస్తోందన్న B.R.S కార్యనిర్వాహక అధ్యక్షుడు స్థానిక ఎన్నికలు పెట్టాలంటే సర్కార్ భయపడుతోందని ఎద్దేవా చేశారు. అన్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు B.R.S గెలవాలన్న K.T.R బ్యాలెట్ బాక్సులు తెరిస్తే కాంగ్రెస్ గుండెలు అదరాలని వ్యాఖ్యానించారు. పార్లమెంటులో రాజ్యాంగ సవరణ చేస్తే B.Cలకు 42% రిజర్వేషన్ సాధ్యమవుతుందన్న K.T.R మత విద్వేషాలు రేపడం తప్ప బండి సంజయ్ చేసిందేం లేదని ధ్వజమెత్తారు.
ఒక కపట మోసంతో 42% రిజర్వేషన్ల పేరిట అది చెల్లదని తెలిసి ఇలా చిల్లర ప్రయత్నం ఏదైతే రేవంత్ రెడ్డి చేస్తుండో అది ఖచ్చితంగా బీసీ సోదరులే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్తారు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు శాసనసభలో ఏం చెప్పిండ్రు? 42% రిజర్వేషన్ విద్యలో, ఉపాధిలో, రాజకీయంగా కావాలి అంటే ఒకటే పరిష్కారం, పార్లమెంటుకు పంపాలి, పార్లమెంటులో చట్టబద్ధత కావాలి, ప్రెసిడెంట్ గారు సంతకం పెట్టాలన్నాడు. మరి నిన్న లోకల్ బాడీ ఏదో పంచాయతీ ఆర్డినెన్స్ చేసిన అన్నాడు. మున్సిపల్ బిల్లు కూడా ఇంకా సవరించలేదు. విద్యలో, ఉపాధిలో ఏం చేస్తాడో తెలియదు. 42% అంటే కేవలం జెడ్పీటీసీ, ఎంపీటీసీల కాడికేనా, లేకపోతే జిల్లా పరిషత్లు, మండల పరిషత్లు, అదేవిధంగా విద్యలో, ఉపాధిలో అన్నిట్లో ఇచ్చేది ఉందా? అంటే ఏ రకమైన మోసమో ఇది అర్థం చేసుకోవాలని బీసీ సోదరులను కోరుతా ఉన్నా.